నిజంగా కొన్ని కొన్ని సార్లు ఆయన ప్రణాళికలు ఎలాగుంటాయంటే మనుషులకు అర్థం కావు, కానీ ప్రతి దానికి నా దేవుడు సమయాన్ని నిర్ణయించాడు. నువ్వు తల్లి గర్భంలో పుట్టినప్పుడు ఒక సమయం ఉన్నది, నీ వివాహం జరిగినప్పుడు ఒక సమయం ఉన్నది, నీ కడుపున గర్భఫలము ఇవ్వడంలో కూడా దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడు. నిన్ను శ్రమలోంచి దేవుడు లేవనెత్తడానికి కూడా ఒక సమయాన్ని దేవుడు అప్పుడు కూడా నీ ప్రార్థన వింటున్నవాడు నీ ప్రార్థనకి ప్రతిఫలం ఇవ్వడానికి ఒక సమయాన్ని నిర్ణయించాడు. ఇటు నుంచి ఇస్సాకుని బలి ఇవ్వడానికి ఎక్కుతా ఉన్నాడు ఎవరు? అబ్రహాము. ఇటు నుంచి ఇస్సాకుని ఎత్తుకొని ఎక్కు- ఎక్కుతా ఉంటే ఆ టైం దేవుడు గొర్రె పిల్లని పట్టుకొని ఎక్కుతా ఉన్నాడంట. నిజముగా అబ్రహాముకు కూడా తెలియదు మూడు దినముల ప్రయాణము ఆయన చేస్తా ఉంటుంటే దేవుడు మూడు దినముల ముందే ఆ యొక్క పొట్టేలు సిద్ధపరిచాడు. ఎప్పుడైతే అబ్రహాముని నీ కొడుకు నాకు ఇస్తావని అడిగినప్పుడే దేవుడు సిద్ధపరిచాడంట అక్కడ. ఈరోజు నేను ఒక మాట చెప్తా ఉన్నా మీకు, ఎప్పుడైతే శ్రమ నీకు అనుగ్రహిస్తున్నాడో దానికి సమాధానం కూడా దేవుడు రెడీగా పెట్టించాడు.